రాష్ట్ర వ్యాప్తంగా ఐకేపీ కోఆపరేటివ్ సొసైటీ సెంటర్స్లలో పనిచేస్తున్న హమాలీ కార్మికులందరికీ ప్రభుత్వం ప్రత్యేకమైన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి హమాలీలందరికీ ఒకే రకమైన కూలీ రేట్లు ఇవ్వాలని ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ బాలరాజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం karimnagar నగరంలోని బద్దం ఎల్లారెడ్డి భవన్లో జిల్లా ఐకేపీ కోఆపరేటివ్ సొసైటీ సెంటర్స్ హమాలీ కార్మిక సంఘం జిల్లా జనరల్ బాడీ సమావేశం అధ్యక్షులు నెల్లి రాజేశం అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన బాలరాజు మాట్లాడుతూ సంవత్సరానికి రెండుసార్లు మాత్రమే పని ఉండే హమాలీ కార్మికులు చాలీ చాలని కూలీలతో తమ కుటుంబాలను పోషించుకుంటూ అటు ప్రభుత్వానికి ఇటు రైతులకు మేలు చేస్తున్నారని అన్నారు. సిపిఐ జిల్లా కార్యదర్శి పంజాల శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికుల కర్షకుల సంక్షేమం, వారి హక్కుల పరిరక్షణ, కనీస వేతనాల కోసం పోరాటాలు నిర్వహించే ప్రతి కార్మికులకు సిపిఐ అండగా ఉంటుందన్నారు. ఈ జనరల్ బాడీ సమావేశంలో తదితరులు పాల్గొన్నారు.
ఆ పని కూడా రెండు నెలలు ఉంటే ఆ రెండు నెలలలో మనం చేసినటువంటి పని దినాలు ఎన్ని, మనకు వచ్చినటువంటి ఆదాయం ఎంత, ఆ ఆదాయంతో మన కుటుంబం గట్టెక్కుతుందా గడుపుతుందా అనేటువంటి విషయాన్ని చూస్తే ఐకేపీ హమాలీలకు రెగ్యులర్గా పని ఉండదు. కాబట్టి పని చేసినప్పుడు మనం ఇచ్చేటువంటిది పని చేసినందుకు ఎగుమతి దిగుమతి చేసినందుకు హమాలీ రేటు ఏదైతే మనం డిమాండ్ చేస్తున్నామో అది మీరు చేస్తున్నటువంటి తక్కువ అని చెప్తున్నాం. మీరు ఏదైతే నలభై రూపాయలు చెప్తున్నారు, కొంతమంది ముప్పై అంటున్నారు, ముప్పై ఐదు అంటున్నారు, నలభై రూపాయలు అంటున్నారు. ఈ రేటు తక్కువ. ఎందుకంటే ఎల్లకాలం పని ఉండడం వేరు, ఎల్లకాలం పని లేకుండా కొంతకాలం పని చేసేదానికి వచ్చేటువంటి రెమ్యునరేషన్ వేరు. కాబట్టి ఈ విధంగా హమాలీలు ఐకేపీ సెంటర్లో పనిచేస్తారు, ఏదైతే పని చేస్తారో అక్కడ మరికొన్ని సమస్యలు ఉన్నాయి. మనము అక్కడ మంచినీళ్ళు ఉన్నాయి, తర్వాత మీరు ఉండేటువంటి చోట చిమ్మ చీకట్లో కూడా పని చేయాల్సి వస్తుంది.
కానీ మీ రేట్లు వివిధ రకాలుగా ఉన్నాయి. అంటే మండలంలో ఒక గ్రామానికి ఇంకో గ్రామానికి సంబంధం లేకుండా మీ రేట్లు ఉన్నాయి. రెండోది, మీకు తాడు మామూలుకు సంబంధించింది గతంలో మీకు వచ్చేది, ఇప్పుడు వస్తలేదు. ఈ ఈ సమస్యలన్నిటిపైన అంటే ఈరోజు మీరు శ్రమిస్తున్నారు, మీరు కష్టపడుతున్నారు, మీరు మీ రక్తాన్ని చెమట రూపంలో దారబోస్తున్నారు. దేనికోసం? మన కుటుంబ అవసరాలను తీర్చుకోవడం, మన బతుకు తెరువు మన శ్రమ మీద ఆధారపడి ఉంది. ఆ శ్రమకు తగ్గ ఫలితం మనం తీసుకోవాలి. కానీ ఈరోజు మీరంతా మీ శ్రమకు తగ్గ ఫలితం తీసుకుంటలేరని నేను భావిస్తా ఉన్నాను.